అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నాకు గత రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా కామెంట్స్ వస్తున్నాయి, విపరీతంగా వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు. అన్న OG కలెక్షన్ గురించి వీడియో చేయన్నా, OG కలెక్షన్ గురించి కలెక్ట్ చేయన్నా, వీడియో చేయన్నా, OG సినిమా ఎంత కలెక్ట్ చేసింది, మీరు ఎప్పుడు డే వన్ రోజు వీడియో చేశారు, తర్వాత డే టూ వీడియో చేయలేదు, డే త్రీ వీడియో చేయలేదు, డే ఫోర్ గురించి కలెక్షన్ గురించి వీడియో చేయలేదు, ఒకసారి ఓవరాల్గా ఒక వీడియో చేయన్నా అని నాకు చాలామంది కామెంట్లు పెడుతున్నారు, పో అంటే వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. అయినా కానీ నేను ఎందుకు రియాక్ట్ కాలేదంటే, నేను ఎందుకు కలెక్షన్ మీద వీడియో చేయలేదంటే, వాళ్ళు వేస్తున్న పోస్టర్లు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టర్లో ఫేక్ పోస్టర్లు, ఒరిజినల్ కలెక్షన్స్ వాళ్ళు వేయలేదు. అవి చూసి నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యి నేను వీడియో చేయలే కలెక్షన్ల మీద. అరే OG సినిమా ఎక్కువ కలెక్ట్ చేస్తుంది కదా, బీభత్సమైన కలెక్షన్ వస్తున్నాయి కదా, మరి ఎందుకు వీళ్ళు తక్కువ కలెక్షన్ చూపిస్తున్నారు అనిపించింది నాకు. OG సినిమా ఎక్కువ కలెక్ట్ చేస్తుంది, వీళ్ళు వేస్తున్న పోస్టర్ల కంటే కూడా ఎక్కువ కలెక్ట్ చేస్తుంది. వచ్చిన కలెక్షన్స్ని వీళ్ళు చూపించటంలా తక్కువ కలెక్షన్ చూపిస్తున్నారు. అది చూసి నాకు ఇరిటేట్ అనిపించి, అరే దీని మీద ఏం చేస్తావు అని అనిపించింది నాకు. అంటే వచ్చిన కలెక్షన్ వేస్తే ఆ ఉత్సాహంతో ఆ ఊపుతో చెప్పొచ్చు, ఇంట్రెస్ట్ చూపించి ఇంత కలెక్ట్ చేసింది అని మనం చెప్పొచ్చు. కానీ వాళ్ళు తక్కువ చూపిస్తున్నారు. అది నాకు ఎందుకు తక్కువ చూపిస్తున్నారు నాకైతే ఇప్పటికీ అర్థం కాల. వచ్చిన కలెక్షన్స్ వేరు, వీళ్ళు చూపిస్తున్న కలెక్షన్స్ వేరు. అసలుకి డే వన్ రోజు వీళ్ళు ఎంత ఎంత కలెక్ట్ చేసిందని వేసారు తెలుసా? డే వన్ రోజు వీళ్ళు ఒక పోస్ట్ వేశారు, నూట అరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది అని డే వన్ రోజు ఒక పోస్టర్ వేశారు. ఆ పోస్టర్ వేసిన గంట రెండు గంటలకి ఆ పోస్టర్ డిలీట్ చేసి నూట యాభై నాలుగు కోట్లు అని ఒక పోస్టర్ వేశారు. అది చూసే నాకు సగం ఇంట్రెస్ట్ పోయింది, సగం మూడు పోయింది, సగం ఉత్సాహం పోయింది. అది చూసే ఫస్ట్ ఏమో నూట అరవై ఏడు కోట్లు వేశారు మొదటి రోజు కలెక్షన్ అని, రెండో రోజు నూట యాభై నాలుగు కోట్లు అని చెప్పేసి వేశారు. సరే పోనీలే అనుకున్నా నేను, సరే పోనీలే అనుకున్నా. కానీ రెండో రోజు కలెక్షన్స్ పోస్టర్ ఏం వేయలే, రెండో రోజు కలెక్షన్ అని పోస్టర్ ఏం వేయలే. మూడో రోజు ఒక పోస్టర్ వేశారు, మూడో రోజు కలెక్షన్ అని ఒక పోస్టర్ వేశారు, మూడో రోజు కలెక్షన్ రెండు వందల కోట్లని ఒక పోస్టర్ వేశారు. దాన్ని కూడా గంట రెండు గంటల సమయ సందర్భంలో గంట సమయంలో రెండు గంటల సమయంలో దాన్ని కూడా డిలీట్ చేసి మూడో రోజు కలెక్షన్ అని ఏ పోస్టర్ వేయలే వాళ్ళు, వేరేలా. నాలుగో రోజు ఒక పోస్టర్ వేశారు, రెండు వందల యాభై రెండు కోట్లని నాలుగో రోజు ఒక కలెక్షన్ వేశారు. అది కూడా తప్పే, అది కూడా వాస్తవం కాదు. వాళ్ళు మొదట రోజు మొదటి రోజు వేసిన కలెక్షన్ వేరు, నూట యాభై నాలుగు కోట్లు అనేది తప్పు. వాళ్ళు మూడో రోజే రెండో రోజు మూడో రోజు వేసిన కలెక్షన్ రెండు వందల కోట్లు అనేది తప్పు. నాలుగో రోజు వేసిన నాలుగో రోజు వేసిన రెండు వందల యాభై రెండు కోట్లు అనేది కూడా తప్పే.
కలెక్ట్ చేసిన అమౌంట్ వేరు ఓజీ సినిమా, వీళ్ళు చూపిస్తున్న అమౌంట్ వేరు. అసలుకి నాకు తెలిసిన ప్రకారం, నాకు అందిన ప్రకారం మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేసింది ఈ ఓజీ సినిమా. ఐదు రోజులు అనుకుంటా సినిమా, ఇది ఐదు రోజులు అవుతుంది కదా, సబ్జెక్టు కరెక్షన్ ఐదు రోజులు అవుతుంది అనుకుంటా. ఈ ఐదు రోజులు నాకు ఇన్ఫర్మేషను రెండు వందల యాభై కోట్ల మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు పైనే, నాలుగు వందల నాలుగు వందల కోట్లు నాలుగు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసింది ఈ సినిమా. కానీ ఆ పోస్టర్లు వేయలేదు అబ్బాయి వీళ్ళు, వీళ్ళు వేసుకునే తక్కువ చూపించుకుంటున్నారు వీళ్ళు, ఒరిజినల్ కలెక్షన్స్ వేయటంలా వీళ్ళు. నాకు అది బాధ అనిపించింది నాకు అది. అంటే చాలా మంది దొంగ పోస్టర్లు వేసుకుంటున్నారు. ఏదైతే మన దేవరా సినిమాకు ఉందో, దేవరా సినిమాకి ఫేక్ పోస్టర్లు అయ్యి కలెక్ట్ చేసేది చాలా తక్కువ అమౌంట్ అది డే వన్. కానీ వాళ్ళు చూపించింది మాత్రం నూట డెబ్బై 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 ఐదు కోట్లు నూట ఎనభై కోట్లు చూపించుకున్నారు డే వన్. అంత సీ అంత సీన్ లేదు ఆ సినిమాకి, అంత కలెక్ట్ చేయలే దేవరాకి, తక్కువే కలెక్ట్ చేసింది. అలా చాలా సినిమాలకి తక్కువ కలెక్ట్ చేస్తే ఎక్కువ పోస్టర్లు వేశారు. ఎవరైనా అలాగే చేస్తున్నారు, తక్కువ కలెక్ట్ చేస్తే ఎక్కువ పోస్టర్లు వేస్తున్నారు. కానీ మన దౌర్ దురదృష్టమో లేకుంటే దౌర్భాగ్యం మనకు తెలియదు, కానీ మనకి వచ్చిన కలెక్షన్లు చూపించుకోవడానికి మనకు బాధ అయిపోయింది, మనకి ఇబ్బంది అయిపోయింది. మనకి ఎక్కువ కలెక్షన్లు చూపిస్తుంటే తక్కువ కలెక్షన్లు పోస్టర్లు వేస్తున్నారు ఇది వీళ్ళు. అది అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆకలితో ఉన్నారు. ఓజీ సినిమా ద్వారా వాళ్ళ ఆకలి తీరింది. వాళ్ళు సినిమాకి ఎంత కలెక్ట్ చేస్తుంది, భారీ కలెక్షన్ చూస్తే భారీ పోస్టర్లు వేస్తే మాకు ఆనందంగా ఉంటుంది అని వాళ్ళు ఆనందపడ్డారు. వాళ్ళు ఒరిజినల్ కలెక్షన్ చేయమంటారు, వాళ్ళు ఫేక్ కలెక్షన్స్ వద్దని అభిప్రాయపడతారు. వాళ్ళు ఇష్టపడరు ఫేక్ కలెక్షన్కి. ఎంత కలెక్ట్ చేసిందో అంత పోస్టర్లో వేస్తే బాగుంటుంది, వాళ్ళు సంతోషపడతారు. కానీ వీళ్ళు కలెక్ట్ చేసింది వేయకుండా తక్కువ చూపించి వీళ్ళు వేస్తున్నారు, అది బాధ. వీళ్ళు ఎక్కువ కలెక్షన్ చేపిస్తే, వచ్చిన కలెక్షన్ చేస్తే అభిమానులు సంతోషపడతారు కదా, వాళ్ళ ఆకలి తీరుతుంది కదా. డే వన్ కలెక్షన్ నూట అరవై ఏడు కోట్లు అనేది ఒరిజినల్. అది నూట అరవై ఏడు నుంచి నూట డెబ్బై కోట్లు కలెక్ట్ చేసింది day one. Day one collection దానికి పైగా కలెక్ట్ చేసింది. నేను చెప్పింది ఏంటంటే ఆ రోజు డే వన్ కలెక్షన్ నూట ఎనభై నుంచి నూట తొంభై కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉందని చెప్పా. ఇప్పటికి నేను అదే మాట మీద ఉన్నా. డే వన్ కలెక్షన్ నూట ఎనభై నుంచి నూట తొంభై కోట్లు కలెక్ట్ చేసింది ఓజీ సినిమా. నూట ఎనభై నుంచి నూట తొంభై కోట్లు. నేను ఇప్పటికి అదే మాట మీద ఉన్నా. వాళ్ళు దాన్ని తగ్గించుకొని నూట అరవై ఏడు కోట్లకి కుదించారు. సరే ఓకే, సంతోషం అనిపించింది, పర్లేదు కొంచెం తగ్గించారు అనిపించింది నాకు, సరేలో ఓకే అనుకున్నా. కానీ దాన్ని కూడా తీసేసి నూట యాభై నాలుగు కోట్లు వాళ్ళు తక్కువ చూపించారు, ఇంచుమించు యాభై కోట్లు తక్కువ చూపించారు. అది చూసి నాకు మైండ్ పోయింది, మైండ్ దొబ్బింది, అసలు ఇంట్రెస్ట్ దొబ్బింది కలెక్షన్ మీద వీడియో చేయాలని. అదే ఒరిజినల్ కలెక్షన్ చూపించండి అబ్బా. ఇప్పటికి ఓజీ సినిమా ఐదు రోజులు గాను ఐదు రోజులకు గాను మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు నాలుగు వందల యాభై కోట్ల వరకు కలెక్ట్ చేసింది. అది నాలుగు వందల యాభై కోట్లు లేక నాలుగు వందల కోట్లు వేసుకోవచ్చు, దానికి ఎలాంటి సందేహం లేదు, వేసుకోవచ్చు. కానీ వాళ్ళు వేసుకోవాలా. ఈ సినిమా ఓజీ సినిమా నేను మొదటి రిలీజ్ కాకముందే చెప్పాను, నేను ఇప్పుడు చెబుతున్నాను. ఓజీ సినిమా ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు అని చెప్పా మొదటి మొదటిసారి. ఆరు వందల కోట్లు పైబడే ఈ సినిమా కలెక్ట్ చేయబోతుంది. ఆరు వందల కోట్లు దాటిపోయే కలెక్ట్ చేస్తుంది ఇది. ఆరు వందల కోట్ల కంటే తక్కువ కలెక్ట్ చేయదు. ఓజీ సినిమా అనేది అసలుకి రికార్డు బద్దలు, ఇది తెలుగు సినిమాలో రికార్డు బద్దలు. ఎందుకంటే ఈ cinema pan India pan India pan India cinema అంటున్నారు వీళ్ళు. నాకు తెలిసి ఇది పాన్ ఇండియా అంటున్నారు కానీ పాన్ ఇండియా లెవెల్లో వీళ్ళు ప్రమోట్ చేయలే. అలాంటప్పుడు ఇది పాన్ ఇండియా సినిమా ఎలా అవుద్ది? హిందీలో రిలీజ్ చేస్తే అక్కడ ఎవరు చూడటం లేదు, ఆ సినిమా గురించి చాలా మంది తెలియదు. ఇప్పుడిప్పుడే కలెక్షన్స్ వస్తున్నాయి హిందీలో, మిగతా లాంగ్వేజ్లో కూడా ఇప్పుడిప్పుడే కలెక్షన్స్ వస్తున్నాయి. మొదటి రోజు కానీ వాళ్ళు కానీ హిందీలో కానీ మొత్తం రాష్ట్రాల్లో కానీ దాన్ని పబ్లిసిటీ చేస్తుంటే, ప్రమోట్ చేస్తుంటే ఎవరు ఊహించని కలెక్షన్స్ వచ్చిండేవి ఓజీ సినిమాకి. కానీ ఆ ప్రమోషన్ లేకుండానే, సినిమాని ప్రమోట్ చేయకుండానే మన తెలుగు సినిమాలో ఎక్కువ కలెక్షన్ సాధించిన సినిమా ఏదైనా ఉన్నట్టే ఓజీ సినిమా. ఈ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి, మిగతా లాంగ్వేజ్లో తక్కువ కలెక్షన్స్ వచ్చాయి. కోటి రూపాయలు లేకుంటే యాభై లక్షలు ఇలాగే వచ్చాయి. తెలుగులోని తెలుగు సినిమాలు, తెలుగు ఆడియన్స్లోనే తెలుగులోనే తెలుగు రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువ కలెక్షన్లు సంపాదించిన మొట్టమొదటి సినిమా ఓజీ సినిమా. ఈ సినిమా నా నాకు తెలిసి మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల యాభై కోట్లు నాలుగు వందల యాభై కోట్లు పైన కలెక్ట్ చేసింది ఐదు రోజులకు గాను. వీళ్ళు తక్కువ చూపించి చేసుకుంటున్నారు. మరి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం లేకుంటే ఏ ప్రాబ్లం నాకైతే అర్థం కాలేదు, కానీ అది కొంచెం బాధ అనిపించింది. ఈ కలెక్షన్ గురించి నేను మళ్ళీ వీడియో చేయదలుచుకోలే. వాళ్ళు ఒరిజినల్ కలెక్షన్ చేస్తే నేను వీడియో చేస్తాను, వాళ్ళు ఫేక్ కలెక్షన్ వేస్తూ ఉంటే మాత్రం నేను మాత్రం వీడియో మళ్ళీ చేయదలుచుకోలేదు. Thank you.